ఛానలుకి స్వాగతం. 2025వ సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం, భాద్రపద మాసం శుక్లపక్షం పౌర్ణమి తిథి రోజు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క చంద్రగ్రహణ ప్రభావం అనేది ద్వాదశ రాశుల వారిపైన ఖచ్చితంగా ఉంటుంది. కొన్ని రాశుల వారికి అనుకూలమైన ఫలితాలు ఉంటే మరికొన్ని రాశుల వారికి ప్రతికూలమైన ఫలితాలు ఈ యొక్క గ్రహణ ప్రభావం మూలంగా కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా కొన్ని కొన్ని జాగ్రత్తలు పాటించడం ద్వారా, కొన్ని పరిహారాలు పాటించడం ద్వారా వారికి ఉన్నటువంటి ప్రతికూలతలను వారు అనుకూలంగా మార్చుకోగలుగుతారు. అయితే ఈ వీడియోలో మనం తులారాశి వారి గురించి తెలుసుకుందాం. తులారాశి వారు ఎక్కడున్నా సరే ఈ యొక్క గ్రహణం తర్వాత ఈ 5 వస్తువులు మీ ఇంట్లో ఉంటే కనుక వెంటనే తీసి బయటపడవేయండి, లేదంటే నరకాన్ని అనుభవిస్తారు. పనులన్నీ కూడా పక్కన పెట్టేసి మరి వీడియో చూడండి, లేదంటే మీరే నష్టపోతారు. అయితే తులారాశివారు గ్రహణం తర్వాత చేయాల్సినటువంటి పని ఏంటి? ఈ 5 వస్తువులు వారి ఇంట్లో ఉండటం ద్వారా వారు నరకాన్ని అనుభవించాల్సి వస్తుంది. ఈ 5 వస్తువులను తీసి బయట పడవేయాలి. ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని చూస్తే చాలా మంచి వ్యక్తిత్వాన్ని వీరు కలిగి ఉంటారు. అలాగే ఏదైనా సాధించాలి అనే తపన తులారాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అందరితో కలుపుకొని పోయే తత్వం వీరికి ఉంటుంది. 10 మందిలో కలిసి తిరుగుతారు, కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటారు. అయినప్పటికీ తొందరపాటుతనంతో కాకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. మంచి చెడు బేరీజు వేసుకుని వారు తెలుసుకున్న విషయాలను అమలు పరుచుకుంటారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క 2025వ సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం రోజు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఏర్పడబోతుంది. ఈ యొక్క చంద్రగ్రహణం అనేది కుంభరాశిలో ఏర్పడుతుంది. శతభిష నక్షత్రం 4వ పాదం నుండి ప్రారంభమై పూర్వభాద్ర నక్షత్రం యొక్క 1, 2 పాదాల్లో ఈ యొక్క గ్రహణం అనేది సంభవిస్తుంది. అయితే కుంభరాశిలో ఈ యొక్క గ్రహణం ఏర్పడటం మూలంగా కొన్ని రాశుల వారికి ప్రతికూలమైన ప్రభావాలు కనిపిస్తే మరికొన్ని రాశుల వారికి అనుకూలమైనటువంటి ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క చంద్రగ్రహణం అనేది సెప్టెంబర్ 7వ తేదీ రాత్రి 9:58 మొదలై సెప్టెంబర్ 8వ తేదీ తెల్లవారుజామున 1:26 వరకు కొనసాగుతుంది. అయితే భారతదేశంతో పాటు మరికొన్ని ఇతర దేశాల్లో కూడా కనిపిస్తుంది. కాబట్టి సూతక కాల నియమాలు ఖచ్చితంగా పాటించాలి. అయితే తులా రాశి జన్మించిన వారికి మధ్యస్థమైనటువంటి ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అంటే 4 రాశుల వారికి అనుకూల ఫలితాలు ఉన్నాయి, మరొక 4 రాశుల వారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి, మరొక 4 రాశుల వారికి ప్రతికూలతలు కనిపిస్తున్నాయి. తులారాశి వారికి మధ్యస్థమైన ఫలితాలు ఉన్నాయి. అందులోనూ విశాఖ నక్షత్ర జాతకులకి కొంత ప్రతికూలత అధికంగా కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండండి. గ్రహణ నియమాలు ఖచ్చితంగా పాటించండి. అలాగే గ్రహణ సమయంలో మీరు ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకోకూడదు. గ్రహణ సమయంలో మీరు దైవారాధనలో, దైవ చింతనలో వీలైనంత సమయాన్ని గడపండి. నారాయణ మంత్రాన్ని జపించండి. 108 సార్లు జపించండి. అలాగే గ్రహణం విడిచిన తర్వాత సెప్టెంబర్ 8వ తేదీ తెల్లవారుజామున మీరు ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా దాన ధర్మాలు చేయండి. అంటే మీ యొక్క శక్తి మేరకు మీరు అవసరాల్లో ఉన్న పేదలకు ఏ రూపంలో సహాయం చేసినా, ధనం రూపంలో, ధాన్యం రూపంలో, ఇలా ఏ రూపంలో సహాయం చేసినా కానీ దాని యొక్క పుణ్యఫలం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. గ్రహణ ప్రభావం కారణంగా ఏదైతే ప్రతికూలత మీకు రావాల్సి ఉందో ఆ ప్రతికూలత నుండి ఖచ్చితంగా మీరు బయటపడగలుగుతారు. అయితే ముఖ్యంగా తులారాశి వారు గమనించాల్సినటువంటి మరొక విషయం ఏమిటి అంటే కనుక, గ్రహణం తర్వాత మీరు ఒక పని ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. అంటే ఈ పని చేయటం ద్వారా మీరు ఏదైతే సమస్యలు మీకు రాబోతున్నాయో ఆ సమస్యల నుండి ఖచ్చితంగా విముక్తిని పొందుకుంటారు. మీ ఇంట్లో కనుక ఈ 5 వస్తువులు ఉన్నట్లయితే వెంటనే తీసి బయట పరవేయండి. లేదంటే మీరే చాలా నష్టపోతారు. ఎందుకంటే ఈ యొక్క గ్రహణ ప్రభావం అనేది ఆ వస్తువుల ద్వారా కూడా మీకు వ్యాప్తి చెందే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క 5 వస్తువులు మీ ఇంట్లో ఉంటే కనుక వెంటనే తీసి బయట పడవేయండి. ఎందుకంటే ఈ వస్తువులు మీకు కుటుంబంలో ఆనందాన్ని దూరం చేస్తాయి, శాంతి లేకుండా చేస్తాయి, ఆర్థిక సంబంధిత సమస్యలు కూడా మీరు ఎదుర్కోవలసి ఉంటుంది. ఆ 5 వస్తువుల వివరాలు కనుక చూసినట్లయితే, కుళాయి అంటే మీ ఇంట్లో కనుక పాడైపోయిన కుళాయి ఉంటే, అంటే నీళ్లు వచ్చే కుళాయి ఉంటుంది కదండి, అది పాడైపోయింది, దాంట్లో నుండి చుక్క చుక్కగా నీరు కారుతూ ఉంటే కనుక అది ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఇంట్లో ఉంచుకోకూడదు. ఎందుకంటే నీరు సంపదను సూచిస్తుంది. కుళాయి నుండి ఈ విధంగా చినుకులు పడటం తరచుగా కనిపిస్తూ ఉంటే ఇంటి గోడల్లో కూడా తేమ ఉంటుంది. ఇది వాస్తు ప్రకారం కూడా శుభకరంగా పరిగణించడం జరగదు. ఏ విధంగా అయితే నీరు చుక్క చుక్కగా వెళ్లిపోతుందో అలాగే లక్ష్మీదేవి అంటే డబ్బు రూపంలో ఉన్నటువంటి లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లో నుండి బయటకు వెళ్లిపోతుంది. దీని కారణంగా కుటుంబ సభ్యులు ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎప్పుడూ కూడా కుళాయి సరిగ్గా ఉండేలాగా చూసుకోండి. ఇంటి గోడలపై తేమ లేకుండా చూసుకోండి. ఇక మరొక వస్తువు ఏమిటి అంటే కనుక విరిగిపోయినటువంటి పాత్రలు. అవి స్టీల్ పాత్రలు కావచ్చు, గాజు పాత్రలు కావచ్చు, ప్లాస్టిక్ వస్తువులు కావచ్చు, ఇలా ఏవైనా సరే విరిగిపోయిన పాత్రలు, గాజు ముక్కలు రాహువుకు సంకేతంగా పరిగణించడం జరుగుతుంది. ఇవి మానసిక ఆరోగ్యంపైన ప్రభావాన్ని చూపిస్తాయి, ఆర్థిక నష్టాన్ని కలిగిస్తాయి. ఇంట్లో ఏదైనా గోడలపై పగుళ్లు కనిపించినా సరే వెంటనే వాటిని సరిచేయించండి. ఈ విధంగా మీరు ఇటువంటి విరిగిపోయిన పాత్రలను, గాజులను, అంటే గాజు పాత్రలు లేకపోతే డెకరేషన్ కోసం పెట్టుకున్నటువంటి అంటే అలంకరణ వస్తువులు కూడా విరిగిపోయినవి ఇంట్లో ఉంచుకోవటం ద్వారా మీకు శుభానికి బదులుగా అశుభం కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో తులారాశి వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలి. వెంటనే ఇటువంటి వస్తువులు ఇంట్లో ఉంటే కనుక తీసి బయట పడవేయండి. అలాగే పక్షి గూడును ఇంటి లోపల, అంటే మీ యొక్క ఇంటి లోపల, ఇంటి ఆవరణలో కాదండి, పక్షి గూడు ఇంట్లో ఉంచుకోకుండా చూసుకోవాలి. ఎందుకంటే పక్షి గుడ్డు విరిగిపోతే కనుక అది సమీప భవిష్యత్తులో ఆర్థిక సవాళ్లకు సంకేతాన్ని ఇస్తుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఒక పావురం కానీ లేదా ఇతర పక్షి కానీ మీ ఇంట్లో గూడు పెట్టుకోకుండా జాగ్రత్త పడండి. ఒకవేళ పెట్టుకుందనుకోండి, ఆ పక్షి యొక్క గుడ్లు ఉంటే కనుక వాటిని ఏమీ చేయకండి. అంటే ఆ యొక్క పక్షి వెళ్లిపోయే వరకు దాన్ని అదే విధంగా వదిలేసేయండి. కానీ తర్వాత మాత్రం ఆ యొక్క గూడును తీసివేయండి. ఈ విధంగా పక్షి గూడు ఇంట్లో పెట్టుకుంటూ ఉంటే మాత్రం మీరు ముందుగానే చూస్తే వెంటనే దాన్ని అనుమతించకుండా ఉండటమే చాలా ఉత్తమం. ఎందుకంటే ఈ యొక్క పక్షి గూడు కోసం ఉచ్చులు, వ్యర్థాలు, అలాగే పాడైపోయినటువంటి కరెంటు తీగలు కానీ ఇటువంటివన్నీ కూడా చెత్తాచెదారాన్ని తీసుకుని వస్తుంది. ఇవి ప్రతికూల శక్తిని సూచిస్తాయి. ప్రతిరోజు పరిశుభ్రంగా ఉన్న ఇళ్లలో మాత్రమే లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త పడండి. అలాగే ఇంట్లో ఏవైనా మరమ్మతులు ఉంటే వెంటనే వాటిని పరిష్కరించండి. అలాగే మరొక వస్తువు ఏమిటి అంటే కనుక విరిగిపోయినటువంటి చెప్పులు కానీ లేదా చిరిగిన బూట్లు కానీ ఇంట్లో అస్సలు ఉంచుకోకండి. ఎందుకంటే ఇవి శనితో సంబంధాన్ని కలిగి ఉంటాయి. చిరిగిన బూట్లను ఇంట్లో ఉంచుకోవటం ద్వారా శని ప్రతికూల ప్రభావాలను పెంచుతుంది. అలాగే పాడైపోయినటువంటి గడియారాన్ని కూడా ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఉంచుకోకూడదు. కొంతమంది పాడైపోయిన గడియారాన్ని కూడా ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు. ఈ విధంగా పెట్టుకోవటం ద్వారా మీరు ఆర్థిక సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. కాబట్టి ఈ వస్తువులు ఇంట్లో ఉంటే కనుక వెంటనే తీసి బయట పడవేయండి. లేదంటే ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు, అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటారు. అలాగే మీరు కుటుంబంలో ప్రశాంతత లేని వాతావరణాన్ని చూస్తారు. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత కూడా లోపిస్తుంది. కాబట్టి ఈ వస్తువులు ఇంట్లో ఉంటే కనుక ఖచ్చితంగా వెంటనే తీసి బయట పడవేయండి. గ్రహణం తర్వాత మీరు ఈ జాగ్రత్తలు తీసుకోకపోతే మాత్రం మీరు లేనిపోని కష్టాలను, నష్టాలను భరించాల్సిన పరిస్థితులు ఉంటాయి. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.